బేతాళ కథ. ధర్మదాసు శక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కార్యసాధన పట్ల నీకున్న పట్టుదల, దీక్ష అనితర సాధ్యం. కాని ఎన్నో శక్తులు ఉండి తమ్ముణ్ణి తనంత వాణ్ణి చేయటంలోనూ కన్నతల్లి కోర్కెను మన్నించడంలోనూ విఫలుడైన ధర్మదాసులాగా నీవు భంగపాటుకు గురి కాగలవేమో అన్న శంక కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు ఆ ధర్మదాసు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శైలవరం గ్రామస్తుడు వీరదాసుకు 4 ఎకరాల పొలముంది. ఆయనకు 3 కొడుకులు. చిన్నవాళ్లు రామదాసు, కృష్ణదాసు అమాయకులు. పెద్దవాడు ధర్మదాసు పొలం పనులకు ఇష్టపడక ఏదైనా గురుకులానికి వెళ్లి చదువుకుంటానని తండ్రికి చెప్పి అందుకాయన ఒప్పుకోకపోతే ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా వీరదాసుకు అతడి జాడ తెలియలేదు. కొన్నేళ్లకు వీరదాసుకు జబ్బు చేసి మాట పడిపోయింది. చాలామంది ఘన వైద్యులు వచ్చి పరీక్షించి ఆ రోగానికి మందు లేదని తేల్చారు. ఆ తర్వాత రామదాసు కృష్ణదాసులను నమ్మిన వాళ్లే మోసం చేశారు. దాంతో వ్యవసాయంలో బాగా నష్టం వచ్చింది. ఇల్లు గడవడానికి చేసిన అప్పులు అలా అలా పెరిగి ఉన్న పొలం కాస్త అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈలోగా ఇల్లు వదన్న ధర్మదాసు సర్వశ్రేయుడనే గురువు వద్ద చేరాడు. ఆయన ధర్మదాసుకు ఎన్నో శక్తులను ప్రసాదించాడు. వాటి ప్రభావంతో అతడికి తన కుటుంబం పడుతున్న కష్టాలు తెలిసి గురువు వద్ద బాధపడ్డాడు. గురువు అతడితో, గురుముఖంగా నీ చదువు పూర్తయింది. నీ శక్తులతో 10 మందికి మేలు చేస్తావని, మేలు చేకూర్చమని నా ఆజ్ఞ. కాని గురువైన తల్లి తర్వాతనే కాబట్టి నా ఆజ్ఞ పాటించటానికి నీ తల్లి అనుమతించాలి. అందుకని ఇప్పుడు నీవు శైలవరం వెళ్ళి ఇల్లు చక్కదిద్ది నీ బాధ్యత నెరవేర్చుకో. అప్పుడు తల్లి అనుమతి తీసుకుని ఊరు విడిచిపెట్టు. నీ కుటుంబంలో ఒకరికి నీ శక్తులు కొన్ని ప్రసాదించందే నువ్వు వారిని విడిచిపెట్టలేవు అని చెప్పాడు. ఆ ప్రకారం ధర్మదాసు శైలవరం వెళ్లి కుటుంబంలో అందరికీ ధైర్యం చెప్పాడు. రామదాసుకు వ్యవసాయంలో సలహాలిచ్చాడు. కృష్ణదాసు చేత బియ్యం దుకాణం పెట్టించాడు. వ్యవసాయపు పంటకు ఎవరికీ పలకనంత ధర పలికింది. బియ్యం వ్యాపారంలో మంచి లాభాలొచ్చాయి. ఇది చూసి ధర్మదాసు వద్ద ఏవో శక్తులున్నాయని ఊళ్ళో చెప్పుకోసాగారు. క్రమంగా ధర్మదాసు తల్లికి కూడా ఆ మాటల్లో నమ్మకం కుదిరింది. ఒక రోజున ఆమె అతడితో, నాయనా, నువ్వు ఇల్లు విడిచిపెట్టి శక్తివంతుడు అయ్యావు. మరి మీ నాన్నకు జబ్బు తగ్గించి మళ్లీ మాట వచ్చేలా చెయ్యి అని కోరింది. నాన్న మాట్లాడాలంటే మెరుపుదీవిలోని తులసి మొక్క వేరు కావాలి. నేను ఊరు దాటితే మళ్లీ ఊరుకు తిరిగి రాకూడదని గురువాజ్ఞ. కాబట్టి నాతో ఓ తమ్ముణ్ణి తీసుకువెళ్ళి మార్గ మధ్యంలో వాణ్ణి నా అంతటి వాణ్ణి చేసి వాడి చేత తులసివేరు ఇంటికి పంపిస్తాను. బయలుదేరమంటావా అని అడిగాడు ధర్మదాసు. అందుకు తల్లి, మనకు ఎంతగా ఆస్తిపాస్తులు పెరిగినా మీ నాన్న మామూలు మనిషి అయ్యేదాకా మనకు తృప్తి ఉండదు. అలాగే మెరుపుదివికి ప్రయాణంగా ఏ గురువాజ్ఞ తల్లి ప్రేమను జయించలేదు అన్నది. ధర్మదాసు తనకు తోడుగా కృష్ణదాసును ఎన్నుకున్నాడు. ఇద్దరూ ప్రయాణమయ్యారు. ఊరు దాటగానే కృష్ణదాసు అన్నతో, నీకు శక్తులున్నాయి కదా, అవి నాకు వచ్చేలా చెయ్యాలి అన్నాడు. మెరుపుదివి చేరేలాగా నాకు శక్తులున్నాయని నమ్మితే నీవు వాటిని పొందవచ్చు అన్నాడు ధర్మదాసు. అంతలో ఒక బండి వారిని సమీపించింది. బండి తోలే జానకయ్య బండి ఆపాడు. ధర్మదాసు తమ్ముడితో, మెరుపుదివి చేరేదాకా నీకు వాహనాలు నిషిద్ధం, నువ్వు ఈ దారిలోనే నడుచుకుంటూరా అని బండెక్కాడు. కృష్ణదాసు ఒక పూటంతా నడిచాక ఓ చెట్టు కింద కూర్చున్న అన్న కనిపించాడు. కృష్ణదాసుకు కాళ్ళు లాగుతున్నాయి. కడుపులో ఆకలి దహించుకుపోతోంది. అంతలో శైలవరం వెడుతున్న బాపన్న వచ్చి వాళ్లను పలకరించి, ఆకలి మీదున్నావు, నాకు తోడుంటే గాని భోంచేయకూడదని నియమం అంటూ భుజం మీద నుంచి పెద్ద మూటను కిందకు దింపాడు. అతడు దింపిన మూటలో చక్కని విందు భోజనం ఉంది. ధర్మదాసు వెంటనే, తమ్ముణ్ణి ఒక మహత్కార్యానికి తీసుకుని వెడుతున్నాను, అది పూర్తయ్యేదాకా వాడికి ఉపవాస నియమం ఉంది అని చెప్పి బాపన్నతో కలిసి విందు భోజనం చేశాడు. ఆ తర్వాత కొంతసేపటికి బాపన్న వెళ్ళిపోగానే ధర్మదాసు తమ్ముడితో, చీకటి పడుతోంది, భుక్తాయాసంతో నాకు కళ్ళు మూతలు పడుతున్నాయి, కాబట్టి ఈ రాత్రంతా నిద్రపోకూడదని నీకు నియమం. పురుగు పుట్ర రాకుండా జాగ్రత్తగా కాపలా కాయి, అది నీకు కాలక్షేపం, నాకు క్షేమం అంటూ అక్కడే పడుకుని వెంటనే గుర్రుపెట్టి నిద్రపోయాడు. కృష్ణదాసు ఆ రాత్రంతా మెలకువగా ఉండి శ్రద్ధగా అన్న కాపలా కాశాడు. తూర్పు తెల్లవారుతుండగా ధర్మదాసు నిద్రలేచాడు. అన్నదమ్ములిద్దరూ మళ్లీ బయలుదేరి కొంత దూరం వెళ్లేసరికి ఒక నదీ తీరం వచ్చింది. అక్కడ నావ ఉందిగాని నడిపే మనిషి లేడు. ఉన్నట్టుండి నది మధ్యలో ఉన్న తిప్ప మీద పెద్ద మెరుపు మెరిసి కళ్ళు జిగేల్మన్నాయి. ధర్మదాసు కృష్ణదాసుకు ఆ తిప్పను చూపి, అదే మెరుపుదీవి, రోజూ కొన్ని సమయాల్లో అలా మెరుస్తుండడం వల్ల దానికి ఆ పేరు వచ్చింది అన్నాడు. అంతలో అక్కడికి నావ నడిపే మనిషి వచ్చాడు. అతడు వాళ్ళని నవ్వుతూ పలకరించి, నేను మెరుపుదీవికి వెడుతున్నాను, కావాలంటే మీరు నాతో రావచ్చు అన్నాడు. ధర్మదాసు తమ్ముడితో, నీవు నాన్న పేరును స్మరిస్తూ నీటిలో దూకు, ఈదుకుంటూ దీవిని చేరుకో, అక్కడ నేను నీకోసం ఎదురు చూస్తుంటాను అని నావ ఎక్కి కూర్చున్నాడు. మారాలోచన లేకుండా అన్న చెప్పినట్టే చేసిన కృష్ణదాసుకు దీవిని చేరుకునేసరికి బాగా నీరసం వచ్చి ఆయాసంతో నోట మాట రాక కళ్ళు బయర్లు కమ్మాయి. అప్పటికే దీవించేరుకున్న అన్న ఉపచారాలతో అతడు తేరుకున్నాడు. తర్వాత ఇద్దరూ అక్కడ తులసి మొక్క కోసం వెతకసాగారు. ఒకచోట వారికి తమ ఊరివాడే అయిన గోపయ్య ఏదో మొక్క వేళ్ల కోసం గుణపంతో తవ్వుతూ కనిపించి వాళ్ళు వచ్చిన పని తెలుసుకుని తన గుణపం ఇవ్వబోయాడు. కృష్ణదాసు గుణపం తీసుకోబోతుంటే ధర్మదాసు వారించి తులసి మొక్క వేరు తీయటానికి చేతుల్నే ఉపయోగించాలని నియమం అని చెప్పాడు. ఇద్దరూ మరికొంత ముందుకు వెళ్ళగానే వాళ్లకు పెద్ద పెద్ద తులసి మొక్కలు కనిపించాయి. చేతులు వేళ్లు నొప్పి పెడుతున్నా లెక్క చేయక కృష్ణదాసు తులసి వేరు తీశాడు. అన్న అతన్ని మెచ్చుకుని, నీ పితృభక్తి మెచ్చుకోదగ్గది. నాకు శక్తులుంటే ఈ క్షణం నుంచి వాటిలో కొన్ని నీవి. ఇప్పుడు నీవు గాలిలో ఎగిరి ఇల్లు చేరగలవు అన్నాడు. అయితే ఎంత ప్రయత్నించినా కృష్ణదాసు గాల్లోకి లేవలేకపోయాడు. ధర్మదాసు నిట్టూర్చి, నాకు శక్తులున్నాయని నీవు నమ్మినట్లు లేదు. ఏం చేస్తాం, నాన్నకు ఆరోగ్యయోగముంది, కాని నీకు శక్తుల యోగం లేదు. నాన్న మేలు కోరి తులసివేరు సాధించినందుకు గర్వపడు. ఇల్లు చేరి నాన్నకు మాట రప్పించి అమ్మను సంతోషపెట్టు. నేను గురువాజ్ఞ పాటించటానికి వెడతాను అన్నాడు. నదీ తీరం చేరుకున్నాక అన్నదమ్ములిద్దరివి దారులు వేరయ్యాయి. కృష్ణదాసు ఉత్సాహంగా ఇల్లు చేరుకున్నాడు. తులసివేరు సేవించగానే అతడి తండ్రి వీరదాసు మళ్లీ మామూలు మనిషి అయ్యాడు. తులసివేరు సాధించడానికి తాను పడిన కష్టాలను తాను కాక జానకయ్య, బాపన్న, గోపయ్యలు చెబితే బాగుంటుందనుకున్న కృష్ణదాసు మర్నాడు వాళ్ల కోసం కబురు పెట్టాడు. ముగ్గురూ వచ్చారు. వాళ్లలో జానకయ్య వీరదాసుతో, నీ పెద్ద కొడుకు ధర్మదాసు సామాన్యుడు కాదు. నేను బండెక్కమంటే తనకు వాహనాలు నిషిద్ధమని తమ్ముణ్ణి బండెక్కించాడు. తను గాలిలో తేలుతూ బండితో సమానంగా రావటం నేను కళ్ళారా చూశాను అని చెప్పాడు. కృష్ణదాసు అది విని తెల్లబోయి ఏదో అనేలోగా బాపన్న, మన ఊరికేసి వస్తున్న నేను దారిలో చెట్టు కింద కూర్చుని ఉన్న ధర్మదాసును చూశాను. అతడికి నా మూటలో ఉన్న పేలాలు పెడదామనుకున్నాను. కాని తనకు ఉపవాస నియమం అని చెప్పి తమ్ముడికి ఏదైనా ఆహారం ఇవ్వమన్నాడు. అయితే ఎలా వచ్చిందో నా మూట నిండా విందు భోజనముంది అన్నాడు. అంతలో గోపయ్య తమ్ముడు కృష్ణదాసు నావలో వస్తుంటే ఆ వెనకే ధర్మదాసు నీటి మీద నడుచుకుంటూ రావడం నేను నా కళ్ళారా చూశాను. అతడిలో దైవాంశం ఉంది అన్నాడు. ఇవన్నీ వింటుంటే కృష్ణదాసుకు తల తిరిగినట్టయింది. అన్న తనకు ఇంత మేలు చేసినా తను గుర్తించలేకపోవటానికి కారణం తనలోని స్వార్థం, అహంకారమే అన్న పశ్చాత్తాపం అతడిలో తల ఎత్తింది. ఆ మరుక్షణమే తనలో ఏవో కొత్త శక్తులు ప్రవేశిస్తున్నట్టు అతడికి అనుభూతి కలిగింది.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కృష్ణదాసు తన అన్నకు గల అపూర్వ శక్తులను ఆదిలోనే గుర్తించలేకపోవటానికి కారణం అతడి స్వార్థం, అహమేనా, లేక మరేమైనా కారణం ఉందా? ధర్మదాసు తల్లి అతణ్ణి మెరుపుదీవి నుంచి తిరిగి వచ్చాక అందరితో పాటు కలిసి ఇంట ఉండమనడమే కాక ఏ గురువాజ్ఞ తల్లి ప్రేమను జయించలేదు అన్నది. అయినా ధర్మదాసు తిరిగి ఇంటికి రాకపోవటం తల్లి మాటను అతిక్రమించడం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ధర్మదాసు తన తమ్ముడు కృష్ణదాసుకు తన శక్తుల్ని ప్రసాదించేందుకు అవసరమైన అన్ని ప్రయత్నాలు చేశాడు. కాని కృష్ణదాసుకు తన అన్నకు గల శక్తుల్లో అంతగా నమ్మకం ఉన్నట్టు కనపడదు. మూలికను ఇచ్చి పంపడానికి అన్న తన్ను ఎంపిక చేసిన క్షణమే కృష్ణదాసులో తను గొప్పవాడిననే అహంభావం తలెత్తింది. ఆ కారణంగానే అతడు అన్న శక్తులను గుర్తించలేకపోయాడు. అందుకు కారణం అతడిలో ఉన్న అహంకారం, అమాయకత్వాలు. ఎంతటి శక్తిమంతుడైనా తన శక్తుల్ని తగు అర్హత లేనివాడికి ప్రసాదించలేడు. ఇక అతడి తల్లి విషయానికొస్తే కొడుకు పట్ల గల ప్రేమ కొద్దీ అతన్ని ఇల్లు వదిలి వెళ్ళవద్దంటే మాతృప్రేమ అనిపించుకుంటుంది. కాని పరిస్థితులన్నీ చక్కబడి భర్త ఆరోగ్యవంతుడయ్యే అవకాశం ఉండి మరిన్ని సంపదల కోసం కొడుకును తిరిగి రమ్మనడంలో నిస్వార్థమైన మాతృహృదయానికి బదులు స్వార్థం కనిపిస్తున్నది. అయితే ధర్మదాసు లోకక్షేమం కాంక్షించి ఇల్లు వదిలాడు. అది కుటుంబ బాధ్యతలను నెరవేర్చిన తర్వాత. అందువల్ల అతడి తల్లి కోర్కెను తిరస్కరించినా అది లోకక్షేమం అనే మరింత విశాలమైన ప్రయోజనం దృష్ట్యా చేసింది కనుక తప్పనిపించుకోదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనం ఇంటికి.